శివపురాణంలో చాలా అద్భుతంగా ఈ విషయాలపైన ప్రస్తావన వస్తుంది. లక్ష్మీదేవి కొన్ని ఇళ్లల్లో ఉండను, కొన్ని ఇళ్లల్లో ఉంటానంటుంది. ఎక్కడుండదుట? ఏ ఇంటి గడపకైతే ముగ్గు వేయరో, ఏ స్త్రీ అయితే మొహాన తిలకం లేకుండా గడప దాటుతుందో, బొట్టు బిళ్ళలు రంగులు పెట్టుకుని ఏ స్త్రీ అయితే పెద్దలకు దర్శనమిస్తూ ఉంటుందో, పైన ఆచ్ఛాదిత వస్త్రం లేకుండా ఏ స్త్రీ అయితే నడుస్తుందో, సకంచుక యతీన్ దృష్ట్వా అకంచుక సువాసినీం సకేశాన్ విధవాన్ దృష్ట్వా సచేరే స్నానమాచరేత్తని ధర్మశాస్త్రం చెప్తున్నది. అంటే చొక్కా వేసుకున్నటువంటి యతి కానీ, జాకెట్ ధరించినటువంటి వివాహ స్త్రీ కానీ, వివాహిత కానీ, కేశములతో కూడుకున్నటువంటి వైధవ్యం పొందినటువంటి స్త్రీని కానీ చూస్తే నిలబడ్డ చోటే స్నానం చేస్తే కానీ ఆ దోషం పోదు అని. అటువంటి చోట్ల, తలుపులు గడియలు శబ్దములు చేసేటువంటి చోట్ల, పాచిముఖంతో భోజనాలు టిఫిన్లు చేసేటువంటి కొంపలో, సోఫాలల్లో మంచాలల్లో కూర్చొని కంచం ఒళ్ళో పెట్టుకుని తినేటువంటి స్త్రీ పురుషులు ఉన్నటువంటి గృహంలో, అమంగళ వాక్యాలు అంటే నెగటివ్ సెన్సు నోట్లో నుంచి మాట్లాడేటువంటి స్త్రీ పురుషులు ఉన్నటువంటి గృహంలో, గోవుని పూజించనటువంటి గృహంలో, ఇంకా అనేకం చెప్పారు, 108 అక్కడ ఉండను అంది.